నిలబెట్టిన దేవాదేవుడికి వందనాలండి. అలాగే గాడ్ యూత్ తరపున మీ అందరికి కూడా ప్రభు పేట ప్రతి ఒక్కరికి వందనాలు. అలాగే కొద్ది నిమిషాలు దేవుడి వాక్యం చదువుకోవచ్చండి మనం. రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం.
నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించుచు అని ప్రభువు చెప్పుచున్నాడు అని రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించవలెను.
నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకను దేవుని స్తుతించుదు అని ప్రభువు చెప్పుతున్నాడు. అది రాయబడి ఉన్నదనక మనలో ప్రతివాడును తన గురించి దేవునికి లెక్క అప్పగించవలెను. చాలామంది కూడా దేవుడి విషయంలో మనం ఎప్పుడైనా సరే మోకాలు వంచాలండి. మనుషుల విషయంలో వంచకపోయినా దేవుడి విషయంలో అయితే మోకాలు అయితే మనం వంచాలి. మనం చాలామంది కూడా మనుషుల దగ్గర చాలామంది వంచి చాలామంది నమస్కారాలు ఇవన్నీ చేస్తారండి. మరి అలా కాదు, మనం ఎప్పుడైనా దేవుడి దగ్గరే మనం మోకాలు వంచాలా. దేవుణ్ణే మనం దేవుణ్ణే కనుక్కున్నాలి తప్ప మనుషుల మీద అసలు మనం బేస్ అవ్వకూడదండి. దేవుడి మీద మనం బేస్ అవ్వాలి. ఫస్ట్ చదవమ్మా తర్వాత ఇది అదే.
నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని
నా తోడు ప్రతి మోకాలను నా ఎదుట వంగును, ప్రతి నాలుకను ఆగమ ప్రతి నాలుక కూడా దేవుని స్తుతించాలి. అంటే క్రైస్తవులు అనే వాళ్ళు కాదు, చాలామంది కూడా హిందువులు అనే వాళ్ళు చాలామంది కూడా దేవుడిని దూషించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన క్రైస్తవులు కూడా చాలామంది దూషించే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుడు ఎన్నోసార్లు మనం కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు. అనేక సార్లు మనం పనికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం ఎలా సజీవులుగా ఉన్నామంటే కేవలం దేవుడు ఇచ్చిన కృప. అయినా కానీ దేవుని దూషించే వాళ్ళం మనం చాలామంది కూడా దేవుని దూషించే వాళ్ళు ఉన్నామండి. ఇప్పుడున్న చాలామంది ఈ లోకంలో చాలా పరిస్థితులకి మన క్రైస్తవులు క్రైస్తవుల్ని చాలామంది దేవుణ్ణి చాలామంది కూడా దూషిస్తున్నారని చాలామంది కూడా. మరి యూట్యూబ్లో ఏంటి చాలామంది కూడా హిందువులు చాలామంది కూడా దేవుణ్ణి అనేక రకాలుగా దూషిస్తున్నారండి. అలాగే ఎక్కడైనా సువార్త ప్రకటిస్తుంటే వాళ్ళేమో గాయపరుస్తున్నారు, దేవుణ్ణి ఏమో ఎంతగానో దూషిస్తున్నారండి. అలాంటి స్థితిగా ఈ లోకంలో చాలామంది కూడా ఉన్నారు. కానీ దేవుని స్తుతించలేకపోతున్నారు, దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నారండి. చదువమ్మా సార్.
ప్రతి నాలుకయు దేవునిని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్ప అప్పగింపవలెను.
ప్రతి నాలుక దేవుణ్ణి స్తుతించదని ప్రభు చెబుతున్నాడని రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతి వాడును తన గురించి దేవుడికి లెక్క అప్పచెప్పును. చాలామంది కూడా దేవుణ్ణి దూషించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మనం ఏం చేయాలంటే ఎవరైతే దేవుణ్ణి దూషిస్తున్నారో అలా దేవుణ్ణి స్తుతిస్తారంట. అంటే ఆ రోజు ఆ సమయం కూడా దేవుడైతే రప్పిస్తారండి. మనం ఏం చేయాలంటే ఎవరో దేవుని దూషిస్తున్నారో మనం కూడా అలా మనం ఏదోటి అనాలి అని చాలామంది కూడా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఏం చేయాలంటే ఎవరైతే దేవుని దూషిస్తున్నారో అలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేయాలంటే దేవుని పక్షంగా మనం మోకాలేసి మనం ప్రార్థన చేస్తే వాళ్ళు దేవుని స్తుతించే రోజు ఒక సమయం వస్తుంది. నేను చాలా ఒక క్రీస్తు నమ్ముకున్న ఒక ఆయన చూశాను. ఆయన ఎప్పుడు దేవుని దూషిస్తాను, నువ్వు ఇప్పుడు దేవుని స్తుతిస్తున్నాడు అంటే దేవుని స్తుతిస్తున్న రోజు ఒక సమయం వస్తుంది. అంటే దేవాది దేవుడు ఎలాంటి వాళ్ళైనా సరే దేవుడు ఆయన పక్కకు తిప్పుకునే సమర్థుడు మాట. దేవాది దేవుడు మనుషులకు అసాధ్యమే కానీ సమస్తం దేవుడి సాధ్యం. అంటే ఒక మనిషి దేవుని దూషిస్తున్నాడంటే ఆ మనిషి దేవుని స్తుతించే రోజు ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చితే మనం ఏం చేయాలంటే ప్రార్థన ఒకటి చేయాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మనం అందరం కూడా ఏం చేయాలంటే ఎవరు మన దేవుని దూషిస్తున్నారో మనం కూడా వాళ్ళకి ఏదో మళ్ళీ మాట్లాడాలా, లేకపోతే వాళ్ళని ఎదిరించాలా, నా దేవుని దూషిస్తామని. అలా కాకుండా మనం ఏం చేయాలంటే మనం కనిపెట్టి దేవుడి విషయంలో ప్రార్థన చేస్తే శృతిగా శృతి అనేది మన జీవితాన్ని మార్చేస్తుంది, మన పరిస్థితిని మార్చేస్తుంది. అనేకమైన పరిస్థితుల్లోంచి దేవుడు ఎంతగానో మనం నడిపేస్తేయాలంటే కేవలం శృతి చాలా విలువైంది. ఆ శృతిని మనం మనం ఏంటంటే కొంచెం లెక్క లేకుండా తీసి పడేయకుండా దాని దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. అప్పుడే వాళ్ళ విషయంలో మనం ప్రార్థన చేస్తే ఎవరైనా సరే దేవుని దూషించినప్పుడు వాళ్ళ దేవుని స్తుతించే రోజు అయితే కంపల్సరీగా వస్తుంది. చాలా మంది కూడా మనం అదే స్థితిగా ఉంటున్నాం. దేవుడు ప్రతి దేవుడు ఏమంటున్నాడంటే ఒక నాలుక నన్ను తిడుతుందంటే ఆ నాలుక మళ్ళీ మనం స్తుతించే రోజు సమయం వస్తుందని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మనం ఎలా ఉంటున్నాం దేవుడి విషయంలో? ఒకళ్ళు దేవుడు మనం దూషిస్తున్నాం అంటే మన ఎదుటి వాళ్ళు చాలామంది, నేను ఒక పెద్ద ఆవిడని చూశాను, అది హిందూ మెట్లు కాడ ఒక ఒక ఆడవిని నేను చూశాను. ఒక ముసలావిడ, పెద్ద ఆవిడ మాట, దగ్గర దగ్గరగా ఒక ఎనభై సంవత్సరాలు ఉంటాయి ఆవిడకి. ఆవిడకి ఆవిడ ఏంటంటే ఆవిడ ఏమంటున్నాడంటే దేవుణ్ణి నిజంగా అలాంటి విశ్వాసం చాలామంది కూడా ఉండాలి. ఆవిడకి చాలా ఘర్షణ అన్నమాట ఆ విషయంలో అయితే. అంటే దేవుణ్ణి దూషించమంటున్నాడు ఆయన. దూషించమంటే నా దేవుణ్ణి దూషించలేనమ్మా, నా దేవుణ్ణి నేను దూషించలేను, నీకు ఒక ఐదు వందలు వస్తాను, దేవుణ్ణి మీ దేవుడు గొప్పవాడు కాదు, నా దేవుడు గొప్పవాడు అని చెప్పంటే నువ్వు ఐదు వందలు పోకపోయినా పర్లేదు, నా కూడి లేకుండా పర్లేదు, నాకు ఆహారం లేకపోయినా పర్లేదు, నా దేవుణ్ణి నేను స్తుతిస్తానని అంటే నిజంగా ఆ పూజారి ఆయన ఆశ్చర్యపడిపోడు అన్నమాట. ఆవిడ మాటలకి చాలా ఆశ్చర్యపడిపోడు. ఇంకో వ్యక్తి వచ్చి ఎందుకు ఈయన్ని ఆదివారం మందిరానికి వస్తావా అంటే మందిరానికి ఆవిడే చెప్పింది. మళ్ళీ తర్వాత మందిరానికి ఆదివారం మందిరానికి ఎవరు పెన్షన్ వస్తుంది కదా ఆదివారం కాదంటే నాకు పెన్షన్ రాకుండా పర్లేదు, నేను ఆదివారం చర్చికి వెళ్ళాలి అంటే దేవుణ్ణి నిజంగా ఎంత దేవుణ్ణి ఎంత స్తుతిస్తుంది ఆవిడ ఆవిడ విషయంలో. నిజంగా అంత పెద్ద ఆవిడని చూసి నేను చాలా ఆశ్చర్యపడ్డాను. అంటే మనం ఎలా ఉంటున్నాం దేవుడి విషయంలో, దేవుని విషయంలో మనం ఎలా గైకుంటున్నాం, మనం మన మోకాలు దేవుని పట్ల ప్రార్థన చేసి దేవుణ్ణి ఎవరి కోసమైనా సరే మనం ఎవరైనా మన దేవుని దూషిస్తున్నా అంటే మనం ఏం చేయాలంటే దేవుడి దగ్గర ప్రభా అలా మార్చు ప్రభా, అలా నీ విలువ తెలియలేదు ప్రభా, నీ విలువ తెలిసేలాగా నీవే సహాయం ఇచ్చే ప్రభా అని మనం ప్రార్థన చేస్తే కంపల్సరీ దేవుడు అయితే అలా మారుస్తాడు. ఎలాని కూడా చాలామంది కూడా దేవుడు అనే విలువ లేకుండా చాలామంది ఉన్నారు. దేవుడు ఎలా సజీవులుగా నిలబెట్టేవాడు చాలామంది ఉన్నారు. పనికెళ్ళి చాలామంది కష్టపడి పని చేసుకుంటున్నారని కేవలం దేవుడు ఇచ్చిన కృప. అయినా ఆ దేవుడినే దూషించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. ఈ పేటలో ఏంటి చాలామంది కూడా దేవుని దూషించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగా సువార్త ప్రకటిస్తుంటే సువార్త ప్రకటించకుండా వాళ్ళ కొరతం శాతం కూడా చాలామంది కూడా అదే స్థితిగా ఉంటున్నారు తప్ప దేవుడి దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలని కూడా జ్ఞానం లేకుండా చాలామంది ఉన్నారు. సువార్త చేసేవాడిని వాళ్ళకి సపోర్ట్ చేయకుండా వాళ్ళని ఏదో ఒక మాట అంటాం, వాళ్ళని ఏదో ఒక గాయ చేస్తాం, అదే స్థితిగా ఉంటున్నారు తప్ప దేవుడి విషయంలో దేవుని స్తుతించాలా, దేవుని ఆరాధించాలా చాలామంది కూడా నిజంగా దేవుడి వంటి విలువలు లేకుండా చాలామంది కూడా చాలా మూర్ఖంగా ఉంటున్నారు. ఏంటంటే దేవుడు ఎంత తేలక మనం దేవుడిని బతికించి మనం ఎలాగ సజీవుడిగా నిలబెట్టాడంటే కేవలం ఆయన ఇచ్చిన ఆలోచన కూడా మనం ఎరుగలేకుండా స్థితిలో మనం ఎప్పుడూ ఉంటున్నాం. అలాంటి స్థితిగా మనం చాలా అశ్రద్ధ చేసేస్తున్నాం దేవుడి విషయంలో. మనం ఎక్కడైనా కానీ మనం పనులు కాదు చాలామంది పనులు కాదు చాలామంది కూడా దేవుని దూషించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం చాలామంది కూడా దూషించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు, దేవుని స్తుతించే వాళ్ళు కాకుండా దూషించే వాళ్ళు. వాళ్ళ విషయంలో మనం బలంగా మనం ప్రార్థన చేస్తే కంపల్సరీగా ఎవరైతే దూషిస్తున్నాడో దేవుని వాళ్ళ పక్షానగా దేవుడు దేవుని స్తుతించే సమయం రోజు వస్తుందంట. అది కొద్ది కాలం ఉన్నది. చాలామంది కూడా దేవుని దూషించే వాళ్ళు, మన క్రైస్తవులు కాదు చాలామంది విగ్రహాలు నమ్ముకున్న వాళ్ళు చాలామంది కూడా దేవుణ్ణి అనేక రకాలుగా దేవుని దూషించేస్తున్నారు. చాలా మతాల రకాలుగా చాలా యుద్ధాల విషయాలు చాలా విషయాలు కూడా దేవుణ్ణి దూషించేస్తున్నారు కూడా. మనం అందరూ ఏం చేయాలంటే కేవలం వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. వాళ్ళ కోసం మనం ఎప్పుడు కూడా దేవుడి సువార్త మనకు ముందు వెళ్ళాలంటే మనం ముందు ప్రేయర్ చేయాలి. మనం ప్రతి విషయంలో ప్రేయర్లో మనం బలంగా నిలబడితే దేవుడు శుద్ధి శుతే శుద్ధి చాలా విలువైందని దేవుడే మాట్లాడుతున్నాడు. శుద్ధిగతిలో దేవుడు ఎంతగానో మారుస్తాడు. మనం అందరూ కూడా ఎలా ఉండాలంటే దేవుని స్తుతించేలాగా ఉండాలి. వాళ్ళు ఎప్పుడైనా దూషిస్తే మనం ఏం చేయాలంటే ఎక్కువగా ప్రేయర్ చేయాలి విషయం, వాళ్ళు మార్చాలని మనం ప్రేయర్ చేయాలి. చా చాలామంది కూడా యవనస్తులు చాలామంది కూడా దేవుని దూషిస్తున్నారు చాలామంది కూడా. అలాంటి వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. చాలామంది కూడా చాలామంది కూడా దేవుడికి ఎంత ఆహారం మనకి ఇస్తున్నాడంటే అలాంటివి లేకుండా కొన్ని మంది ఏం చేస్తున్నాడంటే నా కష్టాజీతంతోనే నేను బతుకుతున్నాను అన్న అంటున్నాడు తప్ప, నేనైతే నేను ఒక వ్యక్తిని చూశాను, ఇది ఇల్లు కట్టించింది నేను, నా కష్టాజీతంతో నేను కట్టించాను, కావాలంటే ఇంట్లో నుంచి నేను బయటికి గెంటాను అని ఒక అత్తయ్య గారు ఒక కోడలు అంటుంది. నేను ఒక దగ్గర పని చేస్తాను. అప్పుడు అనిపించింది, ఇదేంటి దేవుడు ఇచ్చాడు కదా, ఈవిడికి ఎలాగొచ్చింది, దేవుడు అనేవాడు లేకపోతే ఈవిడికి స్థలం ఎలా వస్తుంది, ఈవిడికి ధనం ఎలా వస్తుంది, ఈ సిమెంట్ ఎలా వస్తుంది, ఈ ఆరోగ్యం ఎలా వస్తుంది అనిపించింది ఆ క్షణం నాకు. ఒక అత్తగారు ఏం చేస్తుందంటే ఆ కోళ్ళను బయటికి వెళ్ళిపో, ఇది నేను కట్టించిన ఇల్లు, నా భర్త నేను కట్టించాం, నువ్వు ఇంట్లోంచి ఒక్క క్షణం కూడా ఉంటా ఉండదు, నీ భర్త నీ భ నీ భర్త నీ మీ మీ ఆయన నువ్వు కూడా ఒక ఐదు నిమిషాలు నువ్వు మీరు వెళ్ళిపోవాలి, మీకు ఇందులో స్థలం లేదు, మాకు ఏదైనా మాకు సహాయం చేయకపోతే మీకు అసలు ఇందులో హక్కు లేదు నీకు అని ఇష్టంగా చాలా దారుణంగా మాట్లాడింది. నిజంగా ఆ టైంలో చాలా బాధపడ్డాను. ఇదేంటి ఎలా దేవుని మన క్రైస్తవులే చాలామంది కూడా అదే స్థితిగా చాలామంది అదే స్థితిగా జీవిస్తున్నారంటే నిజంగా మనం చాలా అలా విషయంలో ప్రేయర్ చేయాలి మనం ప్రతి ప్రతి నిమిషం కూడా.
అలాంటి స్థితిగా లోకంలో మనం నడుచుకుంటున్నారు చాలామంది. మనం అలాంటి స్థితిగా మనం ఎప్పుడూ ఉండకూడదు. మనం ఏం చేయాలంటే ప్రతి నిమిషం కూడా దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని కనపరచాలి. ఎక్కడికి వెళ్ళినా దేవుని అయితే మనం ఎప్పుడు విడిచిపెట్టకుండా కేవలం మనం ఎలా ఉన్నానో కేవలం దేవుడు ఇచ్చిన కృప, ఎలా నిలబడి ఎలాగా మనకి దేవుడు ఎంత శ్వాసిస్తున్నాడంటే కేవలం దేవుడు ఇచ్చిన కృప. ఆయన కృప లేకపోతే మనం ఏమీ చేయలేం. ఎందుకు మనం ఎప్పుడు కూడా దేవుని దూషించే వాళ్ళ కాకుండా దేవుని స్తుతించే వాళ్ళు ఉండాలని మీరందరూ కూడా ఈ వాక్యంతో బలపడాలని ప్రభు గారు కోరుకుంటున్నాం. వందనం. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభు. నీకు వేలాది స్తుతులు చెల్లించును నాని రీతిగా నిలబెట్టి ప్రభా ఒక వాక్యం ద్వారా మాట్లాడా, దాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రము ప్రభా. ప్రభా ఎవరైతే వింటున్నారో ప్రతి ఒక్కరిని వాక్యం ద్వారా బలపరుచునైనా, అలాగే నైనా చాలా మంది నన్ను నేను దూషించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు స్తుతించే వాళ్ళ నన్ను ఈ వాక్యం ద్వారా వాళ్ళందరినీ మార్చు ప్రభా, నీకు వందనాలు తండ్రి. ఈ వాక్యం ద్వారా వాళ్ళందరినీ బలపరుచునా నీకు వందనాలు తండ్రి. ఎవరైతే నేను దూషిస్తున్నారో ప్రతి ఒక్కరు ఈ వాక్యం ద్వారా నిన్ను స్తుతించే వాళ్ళు ఇలా సహాయం ఇచ్చే ప్రభా, నడిపించినైనా బలపరుచు నీకు వందనాలు తండ్రి. అలాగే నేను ఎవరైతే దూషిస్తున్నారో వాళ్ళ కోసం మేము అందరం ప్రార్థన చేసే వాళ్ళు ఇలా మాకు సహాయం ఇచ్చే కేవలం నీ ఆత్మతో మమ్మల్ని నింపు ప్రభా, మమ్మల్ని బలపరిచి మమ్మల్ని నడిపించుకొని ప్రభువైన యేసుక్రీస్తునామమున అడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్.